Hello friends, welcome to my video. Friends, మనం ఈ వీడియోలో తిరుపతి కొండపై కొలువై ఉన్న శ్రీవారి దర్శనానికి మార్గాలు, టికెట్ల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ముందుగా ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు BuyMote shopping app. BuyMote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనం ఈ BuyMote ఈ షాపింగ్ను మనం ఆన్లైన్ గ్రాసరీ ఐటమ్స్ పర్చేస్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం ప్రస్తుతం గ్రాసరీ ఐటమ్స్ కోసం పర్చేస్ చేస్తూ ఉన్నామో అదే విధంగానే మనం ఈ BuyMote షాపింగ్ను కూడా ఉపయోగించుకోవచ్చు. నాణ్యత గల వస్తువులు సరసమైన ధరలకే దొరుకుతూ ఉన్నాయి. BuyMote ఈ షాపింగ్ని ఉపయోగించుకొని అన్ని వస్తువులను పర్చేస్ చేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. ఇకపోతే శ్రీవారి దర్శనానికి దారులు ఎన్నో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తులకు మరింత సౌకర్యాలను కల్పించేందుకు వివిధ ఏర్పాట్లు చేస్తూ ఉంది టీటీడీ. గంటల తరబడి క్యూలలో, కంపార్ట్మెంట్లలో నిరీక్షణ చేస్తూ ఉంటారు. వాటిని చెక్ పెడుతూ ఉన్నారు టీటీడీ వారు. ఆ ఏడు కొండలపై కొలువైన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్లాది మంది భక్తులు తపిస్తూ ఉంటారు. తమ ఇష్టదైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిని పొందుతారు. ఆ శ్రీవారి దర్శన మార్గాలు, టికెట్లు, అవకాశాలపైనే భక్తులకు ఎన్నెన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి ఆన్లైను, ఆఫ్లైన్లలో టీటీడీ కల్పిస్తున్న అవకాశాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు భక్తులు ఆరాటపడుతూ ఉంటారు. అందుకే భక్తులకు సౌకర్యాలను కల్పించేందుకు టీటీడీ వివిధ ఏర్పాట్లను చేస్తూ ఉంది. ఆ శ్రీనివాసుడి దర్శన అవకాశాలు, ఇతర వివరాలపై ప్రత్యేక కథనం. తిరుమల కొండకు ప్రణాళికబద్ధంగా వచ్చే భక్తులకు శ్రీనివాసుడి దర్శనం కష్టమేమీ కాదు. ప్రస్తుతం టీటీడీ కల్పిస్తున్న సౌకర్యాల గురించి తెలుసుకుంటే భక్తులు వ్యయ ప్రయాసలను తప్పించుకోవచ్చు. గంటల తరబడి క్యూలైన్లో, కంపార్ట్మెంట్లో నిరీక్షణ కష్టాలు లేకుండా దూరం కావచ్చు. దర్శనానికి సులభతరం చేసుకోవచ్చు. ఇలా నిత్యశోభితంగా విరాజిల్లే ఆ సప్తగిరుల్లో దివ్యానుభూతిని పొందవచ్చు. దర్శన మార్గాలు ఇవి. శ్రీవారి దర్శనం. తిరుమలకు వచ్చే భక్తులు ఎలాంటి టికెట్లు లేకుండా ఆ శ్రీవారిని దర్శించుకోవచ్చు. వీరందరినీ క్యూలైన్లో నుండి వైకుంఠం రెండులోని ముప్పై రెండు గదుల గుండా ఒక్కో గదిలో నాలుగు వందల యాభై మంది వరకు ఉంటారు. అక్కడి నుండి స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ గదులు నిండితే నారాయణగిరి గార్డెన్స్ వద్ద ఏర్పాటు చేసిన మరో తొమ్మిది కంపార్ట్మెంట్లలో దర్శనానికి వేచి చూసే అవకాశం ఉంటుంది. చివరికి అవి కూడా నిండితే క్యూ లైన్లో నిల్చుకోవాల్సి ఉంటుంది. క్యూ లైన్లో నుండి రెండవలోకి రెండవలోకి రెండులోకి క్యూ లైన్ వైకుంఠం రెండులోకి ప్రవేశించే సమయంలో దర్శనం ఎన్ని గంటలకు ఉంటుందో సూచిస్తూ ఓ టోకెన్ ఇస్తారు. దర్శనానికి ఎక్కువ సమయం ఉంటే అక్కడి నుంచి బయటకు వచ్చి కేటాయించిన దర్శన సమయానికి గంట ముందు పశ్చిమ మాడ వీధి నుంచి మ్యూజియం వెళ్లే దారిలో ఒక మార్గంలో కంపార్ట్మెంట్లోకి నేరుగా వెళ్ళవచ్చు.
సౌకర్యాలు: కంపార్ట్మెంట్లు గదుల్లో ఉండే భక్తులకు టీటీడీ సిబ్బంది భోజనము, టీ, పాలు సరఫరా అన్నీ చేస్తారనమాట. అలాగే అవ అవసరార్థాలకు వైద్య సదుపాయం కూడా ఉంటుంది. అదేవిధంగా క్యూ లైన్లో నుంచి ఉన్న భక్తులకు ఆహారము, ఇతర సౌకర్యాలన్నీ కల్పిస్తూ ఉంటారు. దర్శనానికి పట్టే సమయం దాదాపు పదిహేను నుంచి పదహారు గంటలు పడుతుంది. రద్దీ రోజుల్లో అయితే మరింత ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. స్లాటెడ్ సర్వదర్శనం అయితే సర్వదర్శనం గుండా వచ్చే భక్తులకు నిర్దేశిత సమయాన్ని సూచిస్తూ శ్రీవారి దర్శనానికి టైం ప్లా స్లాట్ టోకెన్ ఇస్తారన్నమాట. వారికి నిర్దేశించిన సమయం వైకుంఠం ఒకటి నుండి కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. అలిపిరి వైపు నుంచి తిరుమల కొండపైకి నడిచి వచ్చేవారు ఇక్కడ దర్శనం టోకెన్లు తీసుకోవచ్చు. దర్శనానికి పట్టే సమయము సాధారణ రోజుల్లో అయితే నాలుగు గంటలు పడుతుంది. రద్దీ రోజుల్లో అయితే ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. టికెట్లు ఎక్కడ అని అంటే తిరుపతిలోని విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, శ్రీవారి మెట్లు, శ్రీనివాసము. ఎప్పుడు ఇస్తారు అని అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ప్రారంభమవుతుంది. రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారంటే తిరుపతిలో అయితే పద్నాలుగు వేలు, శ్రీవారి మెట్టు వద్ద అయితే ఆరు వేలు. ప్రత్యేక ప్రవేశ దర్శనం అంటే టికెట్ మూడు వందల రూపాయలు అనమాట. దీనికి మూడు నెలల ముందు ఆన్లైన్లోనే టికెట్లు ఇస్తారనమాట. టికెట్లో నిర్దేశించిన టైంకు వైకుంఠం ఒకటి వద్దకు వాళ్ళు చేరుకోవాలి. పన్నెండేళ్లలోపు పిల్లలకైతే టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దర్శనానికి పట్టే సమయం ఎంత అంటే మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. బుక్ చేసుకోవాల్సిన వెబ్సైట్ వచ్చి T T D Devasthanam dot A P dot G O V dot in. ప్రవాసాంధ్రులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉంటుందన్నమాట. వారి పాస్పోర్ట్పై ఇమిగ్రేషన్ స్టాంపు చూసి నెలలోపు తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. దర్శన అవకాశం కల్పిస్తారు వారికి అంతా. వీరు ఆధారు కాపీ, పాస్పోర్ట్లు దరఖాస్తు చూ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏపీఎన్ఆర్టీసీఎస్ తర్వాత Andhra Pradesh non resident Telugu society అనమాట ద్వారా రోజుకు రెండు సిఫారసు లేఖలు ఇస్తారనమాట. ఒక్కో లేఖపై ఆరుగురికి ప్రవేశం ఉంటుంది. దరఖాస్తు ఎక్కడ అంటే సుపదం వద్ద ఇస్తారనమాట. టికెట్లు ఎంత అని అంటే మూడు వందల రూపాయలు. దర్శనానికి పట్టే కాలం మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. శ్రీవారి దర్శనం టికెట్ పదివేలు అంటే శ్రీ వెంకటరా శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్టుకు పదివేలు విరాళమిచ్చే వారి నుంచి అదనంగా ఐదు వందలు తీసుకుని టికెట్ ఇచ్చి ఒకరికి స్వామివారి దర్శనం కల్పిస్తారు. రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారంటే వెయ్యిని ఐదు వందల రూపాయలు వెయ్యిని ఐదు వందలు ఇస్తారన్నమాట. అన్ని టికెట్లు ఇస్తారు, పదివేల రూపాయల టికెట్. టికెట్లు ఎక్కడ అని అంటే రేణిగుంట విమానాశ్రయము, తిరుమలలో ఇచ్చే టికెట్లతో మరుసటి రోజు దర్శనం చేసుకోవచ్చు. మూడు నెలల ముందు ఆన్లైన్లో తీసుకోవచ్చు. మూడు మార్గాలు ఉన్నాయన్నమాట పదివేల టికెట్లకు. దర్శనానికి పట్టే సమయం అంటే గంట నుంచి రెండు గంటలు మనం తొందరగానే దర్శనం చేసుకోవచ్చు. శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ఇద్దరికి దర్శనం ఉంటుందన్నమాట. అంటే తిరుపతిలోని అలిపిరి వద్దనున్న సప్తగో ప్రదక్షిణ మందిరంలో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం నిర్వహిస్తారన్నమాట. దీనికి వెయ్యి రూపాయలు చెల్లించి ఆన్లైన్లో టికెట్ తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా రోజు ఉదయం ఐదింటికి ఇక్కడే టికెట్లు ఇస్తారు. హోమం తర్వాత అక్కడి అధికారి స్టాంప్ వేసి ఇస్తే దానిపై ఇద్దరికి మూడు వందలు శ్రీవారి దర్శనం టికెట్ల అవకాశం లభిస్తుంది అనమాట. దర్శనానికి పట్టే సమయం మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. సిఫారసు దర్శనం, బ్రేక్ దర్శనం అన్నీ ఉంటాయి. అంటే ఏపీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఇచ్చే సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనం గది ఇస్తారనమాట. అంటే ఏపీఐఎస్, ఐపీఎస్ ఇవి అధికారులందరికీ లేఖలపైన కొంచెం బ్రేక్ దర్శనము గది అంతా లభిస్తుంది. రోజుకు ఒక్కొక్కరికి ఎన్ని లేఖలు ఇస్తారనంటే ప్రజాప్రతినిధులు అయితే రోజుకు ఒకటి, ఐఏఎస్, ఐపీఎస్ అయితే వారానికి రెండు ఇస్తారంట. ఒక్కో లేఖపై గరిష్టంగా ఎంతమందికి ప్రవేశము అంటే ఆరుగురికి ఇస్తారు. దర్శనానికి పట్టే సమయం ఎంత అంటే ఒకటి నుంచి రెండు గంటలు పడుతుంది. అదే నవదంపతులు అయితే తిరుమలలో పెళ్లి చేసుకుని ఉంటే దంపతులకు ఆరు టికెట్లు ఇస్తారు. అంటే వరుడు, వధువు, వారి తల్లిదండ్రులకు ఆరుగురికి ఇస్తారు. సుపథం ద్వారా లోనికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. నూతన దంపతులు ఇంకో మా వేరే ఎక్కడైనా తిరుపతిలో లేకున్నట్టు బయట ఎక్కడైనా వివాహం చేసుకుని కళ్యాణోత్సవం టికెట్ వెయ్యి రూపాయల పైన దర్శనం చేసుకోవచ్చు. అయితే వీరు వారం లోపు పెళ్లి జరిగినట్లు వివాహ ధృవీకరణ, శుభలేఖ, ఫోటోలు, ఆధార్ కార్డు అన్నీ తీసుకుని వచ్చి వాళ్ళకు చూపించాల్సి ఉంటుంది. వీళ్ళకి ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య నమోదు చేసుకోవాలి. వీరికి తర్వాత రోజు జరిగే కళ్యాణోత్సవం అంటే రోజుకి ఇరవై ఐదు అనమాట టికెట్లు ఇస్తారు. కళ్యాణం తర్వాత స్వామి దర్శనం కల్పిస్తారు. దర్శనానికి పట్టే సమయం ఎంత వీళ్ళకి అని అంటే మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో ఉన్న వారికి అయితే తిరుమల శ్రీవారి దర్శనానికి చిన్నపిల్లలు ఉన్న వారికి ప్రత్యేక కోట అనేది ఉంటుంది. సంవత్సరం లోపల వయసు ఉన్న పిల్లల తల్లిదండ్రులకు మూడు నెలల ముందు ఆన్లైన్లో బా బాబు లేదా పాప పుట్టిన తేదీ ధృవీకరణ పత్రంతో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.